Hello guys, welcome back to RK Explore Telugu channel. మీరు చూస్తున్నారు BS4 vehicle Dream Yuga Honda వెహికలే. ఈ వెహికల్ క్లచ్ అడ్జస్ట్మెంట్ అనేది హార్డ్ అయిపోయి క్లచ్ ప్లేట్లు అంతా మొత్తం పోయినాయి. ఇప్పుడైతే మేమైతే క్లచ్ ప్లేట్లు మొత్తం చేంజ్ చేసాము. దాని తర్వాత వెహికల్ అయితే డ్రైవ్ చేస్తే సేమ్ అలాగనే ప్రాబ్లం అయితే వస్తూ ఉంది. ఎందువల్ల ఈ ప్రాబ్లం వస్తుంది? క్లచ్ ప్లేట్లు సౌండ్ అనేది తీసుకుంటా ఉంది, పికప్ అనేది ఓవర్ రైజింగ్ అవుతుంది, బట్ పికప్ అనేది తీసుకోకుండా అయిపోతుంది. ఆ ప్రాబ్లము ఏమి అనేసి మా టెక్నీషియన్ చూస్తే ఇక్కడ క్లచ్ వైర్ అనేది స్ట్రక్ అయిపోయింది. ఈ క్లచ్ వైర్ అనేది స్ట్రక్ అయిపోయి ఏమవుతుందంటే మన క్లచ్ అనేది అడ్జస్ట్ చేస్తున్నప్పుడు అడ్జస్ట్ అనేది కాకుండా అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కట్ అయినట్టుంది వైర్ అనేది, ఫుల్ హార్డ్ అనేది అయిపోయింది. మనం క్లచ్ పట్టుకొని వదులుతా ఉన్నా కానీ అక్కడ క్లచ్ అడ్జస్ట్మెంట్ అనేది సరిగా లేకపోవడం వల్ల ఈ వెహికల్కి క్లచ్ ప్లేట్లు అనేవి పోయినాయి. ఇప్పుడైతే మేము క్లచ్ ప్లేట్లు అనేవి కొత్త వేసినాము. క్లచ్ ప్లేట్లు, inner bed, outer bed full assembly అయితే వేస్తే చేంజ్ చేసాము. ఈ ప్రాబ్లం ఎందువల్ల ఇలా క్లచ్ ప్లేట్లు అనేవి పోతాయి అంటే మన క్లచ్ అడ్జస్ట్మెంట్ అనేది సరిగా లేకపోతే ఏ వెహికల్ అయినా BS6 అయినా BS4 అయినా ఏ మోడల్ వెహికల్ అయినా మోటార్ సైకిల్ వెహికల్కి అయితే క్లచ్ ఉన్న వెహికల్కి క్లచ్ వైర్ అనేది అడ్జస్ట్మెంట్ అనేది సరిగా లేకపోతే చూడండి ఈ విధంగా ఫ్రీనెస్ అనేది ఉండాలి క్లచ్ వైర్. ఎప్పుడైతే అది హార్డ్ అయిపోయి క్లచ్ మనం వదిలినా కానీ అక్కడ ఇంజన్లో క్లచ్ అసెంబ్లీ దగ్గర ఫ్రీనెస్ అనేది లేకపోతే మన వెహికల్కి క్లచ్ ప్లేట్లు అనేది త్వరగా పోతాయి. ఎందుకు పోతాయంటే క్లచ్ అడ్జస్ట్మెంట్ అనేది క్లచ్ అనేది ఫ్రీగా మూవింగ్ అనేది కాకపోతే గేర్ డౌన్ చేసినప్పుడు అప్ చేసినప్పుడు క్లచ్ ప్లేట్లు అనేవి చేంజ్ అనేది అవుతూ ఉంటాయి. ఈ చేంజింగ్ ప్రాసెస్లో క్లచ్ అనేది అలాగే పట్టి పట్టి వదలటం వల్ల అది రాస్తూ ఉంటాయి. క్లచ్ ప్లేట్లు అనేవి రాసుకుంటూ పోతూ ఉంటాయి. అలాగ రాసినప్పుడు మన వెహికల్కి క్లచ్ ప్లేట్లు అనేవి త్వరగా పోతాయి. అలాగే చాలామంది కస్టమర్స్ సర్వీస్కి వెళ్తూ ఉన్నప్పుడు తర్వాత జనరల్ చెకప్కి వెళ్ళినప్పుడు ఈ క్లచ్ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోకుండా పోతున్నారు. క్లచ్ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోకపోతే మన వెహికల్కి క్లచ్ ప్లేట్లు, స్టీల్ ప్లేట్లు, ఇన్నర్ బెడ్, అవుటర్ బెడ్ అవంతా లోపల రుద్దేసి మన వెహికల్ రేసింగ్ ఓవర్ రేసింగ్ అవుతుంది, కానీ వెహికల్ అనేది పికప్ అనేది తీసుకోకుండా అయిపోతుంది. అలాంటి ప్రాబ్లము ఎందువల్ల ఫేస్ చేస్తారంటే ఈ క్లచ్ అడ్జస్ట్మెంటు సరిగా లేకపోయినా మనము తర్వాత గేర్స్ అనేవి చేంజ్ చేయకుండా అది వెహికల్ అనేది గేర్ చేంజ్ చేయాలనేసి అది మామూలుగా పికప్ అనేది తీసుకోకుండా గేర్స్ చేంజ్ చేయాలని మనకి తెలుస్తుంది కదా. ఆ టైంలో మనము గేర్స్ అనేవి కరెక్ట్గా చేంజ్ చేయకుండా అలాగే హాఫ్ క్లచ్ రిలీజ్ చేసి తర్వాత ఫుల్ రేజింగ్ ఇస్తే ఆ విధంగా ఉన్నప్పుడు క్లచ్ అనేది లోపల అవి రుద్దుకుంటా పోతూ ఉంటాయి. ఆ విధంగా మీ వెహికల్కి ఎవరైనా కానీ హాఫ్ క్లచ్ పట్టుకొని ఫుల్ రేజింగ్ చేసుకొని గేర్స్ అనేవి డౌన్ చేయకుండా మూవింగ్ అనేది చేయొద్దండి. ఆ విధంగా మూవ్ చేస్తే ఏమవుతుందంటే మన వెహికల్కి త్వరగా క్లచ్ ప్లేట్లు పోతాయి, మొత్తంగా పార్ట్స్ మొత్తం పోతాయి, క్లచ్ అసెంబ్లీ మొత్తం పోతాయి. అందుకోసం చెప్తాను, అందుకోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ క్లచ్ అడ్జస్ట్మెంట్ అనేది సరిగా ఉందా లేదా, తర్వాత ఒకసారి మీ వెహికల్కి మిడిల్ స్టాండ్ అనేది వేసి తర్వాత మనం క్లచ్ రిలీజ్ చేసినప్పుడు ఎప్పుడు అనేది మూవింగ్ అనేది అవుతుంది, తర్వాత ఫ్రీగా అనేది క్లచ్ అనేది ఉందా లేదా, ఇవన్నీ తెలుసుకోండి. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే మన RK explore Telugu ఛానల్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వెహికల్కి అయితే ఒక్క క్లచ్ వైర్ ప్రాబ్లెమ్ వల్ల క్లచ్ ప్లేట్ల అసెంబ్లీ మొత్తం అయితే పోయింది. ఇంకా మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మీ వెహికల్ ఏదైనా పర్లేదు, ఏ వెహికల్ అయినా ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఇలాంటి వీడియోస్ కోసం మన RK explore Telugu ఛానల్ని కొత్తగా ఏమన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళంటే మన బెల్ ఐకాన్ యూజ్ చేయండి. బెల్ ఐకాన్ ఏమిటి క్లిక్ చేస్తే మన వీడియోస్ మీకు త్వరగా వస్తాయి.